రాష్ట్రంలో రైతాంగం పండించిన ప్రధాన పంటలైన మొక్కజొన్న, సోయాబీన్, సజ్జ పంటలకు మద్దతు ధర ఇస్తూ ఆ పంట దిగుబడులను ప్రభుత్వం మార్కెట్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ నేడు వైఎస్ఆర్సీపీ రైతు విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ వంగాల భరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు రైతులతో కలిసి వినతి పత్రం అందజేశారు.
ఈరోజు ఈ సంవత్సరం తీసుకుంటే మొట్టమొదటి పంట ఉల్లితో మొదలై ఇప్పుడు మొక్కజొన్న పరిస్థితి ఉంది నెలకొంది రాష్ట్రంలో. తర్వాత టమాటో పడిపోవడం, మళ్ళీ కొద్దిగా ఊరట రావడం అట్లా చూస్తూ ఉన్నాం. తర్వాత వచ్చిన పంట సజ్జ. సజ్జ పంటను 2775 ఎంఎస్పి ఉంటే 1900, 2000 రూపాయలు ధర పలుకుతూ ఉంది. అప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాం. దాని తర్వాత తీసుకుంటే సోయాబీను 5300 రూపాయలు ఎంఎస్పి ఉంటే కేవలం 3900, 4000 లోపే రేట్ వస్తూ ఉంది. ఇప్పుడు ప్రధానమైన పంట రాష్ట్రంలో 4 లక్షల ఎకరాలు సాగు అయితే 1,59,000 ఎకరాలు మన నంద్యాల జిల్లాలోనే మొక్కజొన్న సాగు అయింది. కానీ కేవలం 1800, 1900 రైతుకు ధర వస్తూ ఉంది. ఎంఎస్పి ఏమో ఈ 2025-26 గాను 2400 కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఏదైనా ఎంఎస్పి ధర కంటే తక్కువ అమ్మినప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ఆ పంటలను కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు చేయాలి. ఈరోజు మొక్కజొన్న ప్రధానమైన పంట అంటే అన్ని పంటలు, అది కూడా వర్షాలకు చాలా వరకు డ్యామేజ్ అయింది. ఆ వచ్చిన అరకొర పంటను కూడా నువ్వు యూరియా వేయలేకపోతేవి, యూరియా వేయలేకపోయినా మేము ఎక్కడో తెచ్చుకొనో లేకపోతే బ్లాక్లో కొనో పండించుకొని తెచ్చుకున్నాడు రైతు ఈరోజు. ఆ దాన్ని కూడా నువ్వు ఎంఎస్పి కంటే 600 తక్కువగా అమ్ముతుంటే చోద్యం చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నెల రోజులు అయింది పంట రాబట్టి, కానీ ఈ రోజు కూడా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలేదు మార్కెట్ ద్వారా. కాబట్టి మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రైతుకు కనీస మద్దతు ధర, ఎప్పుడే కానీ గిట్టుబాటు ధర కాదు ఇది, కనీస మద్దతు ధర అంటే నువ్వు ఈ సంవత్సరం పెట్టుబడిన పెట్టుబడికి ఈ ధర వస్తే నువ్వు నష్టపోకుండా కాపాడబడతావని చెప్పి ఒక ధర నిర్ణయిస్తారు కేంద్ర ప్రభుత్వం. ఆ ధర కూడా ఈరోజు నోచుకోలేని పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ఉంది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఈ 2-3 రోజుల్లోనే మార్కెట్ ద్వారా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి 2400 ఎంఎస్పికి మొక్కజొన్నను కొనుగోలు చేయాలని, అలాగే సోయాబీను సద్ద రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
Collector గారికి నమస్కారాలు. ఒక్క మందు ముట్ట వచ్చేసి 3000 రూపాయలు, 2000 రూపాయలు అమ్ముతుంది. ఈ మొక్కజొన్నలు వచ్చేసి 1500, 1600 అమ్ముతుంది. ఇప్పుడు మామూలుగా కౌలు తీసుకునే రైతులకు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది. చాలా మంది అప్పులు చేసుకుని ఊర్లు విడిచిపోతున్నారు. కానీ మద్దతు ధర కల్పించి చేయవలసిందిగా కోరడమైంది.
మీరు.
రాష్ట్ర ప్రభుత్వము రైతులను ఆదుకోవడంలో విఫలమైంది కనుక మరీ ఇప్పుడైనా గ్రహించి రైతులకు మేలు చేయాలని కోరుతున్నా. ప్రభుత్వం మొదటి నుంచి కూడా రైతులకు ఫర్టిలైజర్స్ అందించడంలో కానీ, అటు రైతులకు కావాల్సిన ధాన్యం ధర కానీ, ముఖ్యంగా రైతులు నష్టపోతున్నా కానీ కనువిప్పు కనబడడం లేదు. కనుక రైతులను ఆదుకోవాలని కోరుతున్నాను.
మేము చెప్తాం ఏమి?